జమ్మికుంటలో హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండో విడత దళిత బంధు రాని లబ్ధిదారులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బాధిత సంఘ నాయకులు మాట్లాడుతూ రెండో విడత దళిత బంధు రాకపోవడంతో మనస్తాపం చెంది ఇటీవల ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్యయత్నం చేసుకున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందే ప్రభుత్వం రెండో విడత దళిత బంధు లబ్ధిదారులకు అందించాలని కోరారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో రెండో విడత దళిత బంధు లబ్ధిదారులు 4900 మంది ఉన్నారని, వ్యాపార అవసరాల కోసం చేసిన అప్పులు తీర్చలేక అనేక మంది లబ్ధిదారులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. గత 45 రోజులుగా అధికారులకు వినతి పత్రాలు అందిస్తూ పోరాటం చేసినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని వాపోయారు. వారం 10 రోజులుగా కార్యాచరణ ప్రకటించి హుజూరాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో 2000 మందితో, కలెక్టరేట్ ముందు 5000 మందితో ధర్నా రాస్తారోకో చేస్తామంటూ పేర్కొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గం నుండి 2000 మందితో నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. సీఎంఓ కార్యాలయానికి 4900 మంది అధికారులు స్పీడ్ పోస్ట్ ద్వారా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ జత చేసి లేఖలు పంపుతామంటూ స్పష్టం చేశారు. దళితుల అకౌంట్లో ఉన్న డబ్బులను ఫ్రీజ్ను తీసివేయాలంటూ పేర్కొన్నారు.
సమావేశం అని మనం అనుకుంటున్నాం. అసలు అర్హులు దళిత బంధు రాని వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. దళిత బంధు 9,90,000 పడని వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి మనం ఏం చేస్తాం కాదు, మనం చేయాల్సింది అప్పిలే, మనం చేసింది అడుగుతాం అంతే. మనం అడగడానికి ఐక్యమత్యమే మహాబలం. మనందరం ఐక్యమత్యంగా ఉండాలి. ఇక నాకు తెలిసి ఈ సమావేశంలో వాళ్ళు పావు గంట మాట్లాడారు, వీళ్ళు పావు గంట మాట్లాడారు. రేకుల కింద మాకు ఎండ కొట్టిందే పోతుంది పోకపోతుంది అనుకుంటే దళిత బంధు నేను కొలుగురు నరేష్ అంత టాలెంట్ లేదు. మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులే దళిత బంధు రెండో విడత శాంక్షన్ చేస్తలేరు. మేము చేస్తామా? మేము చేస్తామని రమ్మన్నామా? మీ పైసలు ఇస్తామని రమ్మనిలే. కలిసికట్టుగా ఏమన్నా ఉంటే కార్యక్రమాలు చేద్దాం. అరే ఇంతమంది కలిసి చేస్తా ఉన్నారు, ఇన్ని వేల మందిని వాళ్ళని వ్యతిరేకించి ఎవరు గవర్నమెంట్లో ఉంటారు చెప్పండి. అందుకే మేము తీసుకునే కార్యక్రమాలు ఎవి ఇల్లీగల్ లేవు. మనం లా అండ్ ఆర్డర్ చేతికి తీసుకోం. శాంతియుత కార్యక్రమాలకే మీరందరూ ఉండాలి.